హలో అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్బ్గా ఉన్నానండి. అండ్ ఇవాళ నేను మీకోసం మంచి ఆఫర్తో వచ్చాను. సో కలెక్షన్ వచ్చేసి సూపర్ డూపర్ అండి. అండ్ లాంచింగ్ ఆఫర్, అందరికీ కూడా హ్యాపీ womens day అండి, ఓకేనా? So happy womens day. Womens day సందర్భంగా మనం ఫ్రాక్స్ లాంచ్ చేస్తున్నాం కొత్తగా. సో ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే పెట్టున్నాం. ఇవి మరికొన్ని ఫ్రాక్స్, జార్జెట్ ఫ్రాక్స్ ఇవే తీసుకురావడం అండి. న్యూ స్టాక్ ఇందులో వచ్చేసి మనకి ఏవి కూడా ఓల్డ్ స్టాక్ అలాంటివి ఏం లేవు. మనమే డిజైన్ చేయించి పెట్టిన ఫ్రాక్స్ అన్నమాట. మీరు ఆల్రెడీ స్క్రీన్ పైన ప్రైస్ చూస్తున్నారు కదండి. ఇవాళ మంచి సూపర్ డూపర్ ఆఫర్ 699 మాత్రమే. అంటే మీకు 700లో జార్జెట్ ఫ్రాక్ అండి. అది కూడా మీకు కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి జార్జెట్ ఫ్రాక్స్. మధ్యలో వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ ఇచ్చున్నాము. హ్యాండ్స్ అయితే మనకి కొన్ని ఫ్రాక్స్కి వచ్చేసి మనం డబుల్ హ్యాండ్స్ ఇచ్చామండి. అండ్ కొన్ని ఫ్రాక్స్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము. అండ్ బ్యాక్ మాత్రం పాట్ నెక్ అండి. అండ్ ఫ్లేర్ వచ్చేసి చూస్తున్నారు కదండి, ఫ్లేర్ ఫుల్ ఫ్లేర్తో ఇచ్చేస్తున్నాము. సో లైవ్ చేయడానికైతే అసలు టైం లేదండి, నేను కొంచెం క్యాంప్లో ఉన్నాను. That's why I'm doing this video. Okay, so మీకు ఏదైనా ఇందులో నచ్చితే స్క్రీన్ పైన మీకు వాట్సాప్ నెంబర్ అనేది కనిపిస్తుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేసేసి బుక్ చేసేసుకోండి. And cash on delivery option అయితే లేదండి. సో ముందుగానే పేమెంట్ చేసి బుక్ చేసుకోవాలి. ఈ ఆఫర్ని అందరూ కూడా యూటిలైజ్ చేసేసుకోండి. ఇంత మంచి ఆఫర్ని అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. Best offer, best price. Okay, and shipping cost వచ్చేసి సింగిల్ ఫ్రాక్కి 80 రూపీస్ అండి. అండ్ షిప్పింగ్ వచ్చేసి సింగిల్ ఫ్రాక్ అయితే 80, టూ ఫ్రాక్స్ అయితే 100 రూపీస్ అండి. సో నార్మల్గా మీరు అడగొచ్చు 60నే కదండి సంధ్య గారు అని. ఇప్పుడు వచ్చేసి పోస్టల్ ఛార్జెస్ పెరిగాయండి. అండ్ ఆల్సో డిటిడిసి ఛార్జెస్ కూడా పెరిగాయి. వన్స్ పోస్టలే పెంచాక డిటిడిసి వాడు పెంచడా అండి, that's why. But సారీస్కి యాజ్ యూజువల్ కొంచెం వెయిట్ తక్కువ ఉంటాయి కాబట్టి, సో ఇది పార్సిల్ వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం 80 రూపీస్ అనేది సింగిల్ ఫ్రాక్కి, టూ ఫ్రాక్స్ అయితే 100 రూపీస్ అండి. ఇవైతే మీకు పక్కా వర్త్ it అండి. Because నేను చెప్తున్నాను కదా, మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని లైనింగ్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నా మీకు 700 రూపీస్లో అనేది రాదండి. అలాంటిది మనకి 700 రూపీస్లో beautiful and budget friendly frocks అయితే వచ్చేస్తున్నాయి. ఎంత బాగుందో ఇది చూసారా? నావీ బ్లూ కలర్లో రఫుల్ హ్యాండ్స్తో, I'm sorry double hands ruffle హ్యాండ్స్తో అయితే వచ్చేసాయండి. టోటల్లీ కూడా మనకి స్టిచ్చింగ్ సూపర్బ్గా ఉంటుంది.
వన్స్ ఒకసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనిపిస్తుందండి. బట్ అప్పుడు ఇదే ప్రైస్ అయితే కన్ఫామ్గా ఉండదు. ఇది చూసారా ఎంత మంచి పేస్ట్రల్ కలర్ ఉందో, ఒక క్రీమీ కలర్ అనమాట, సూపర్బ్గా ఉందండి. నెక్స్ట్ ప్రైసెస్ అయితే ఖచ్చితంగా 100 150 అనేది పెరుగుతుందండి అకార్డింగ్ టు ఫ్యాబ్రిక్. ఇప్పుడు మాత్రం మన womens day సందర్భంగా, మహిళా దినోత్సవ సందర్భంగా ఈ ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో అందరూ కూడా యూటిలైజ్ చేసేసుకోండి. సింగిల్ ఫ్రాక్కి 80 రూపీస్ షిప్పింగ్, 2 ఫ్రాక్స్ అయితే 90 రూపీస్ అండి, సారీ 100 రూపీస్ అండి. ఓకే, సో మ్యాక్సిమం 2 ఫ్రాక్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. 100 రూపీస్లో మీకు 2 ఫ్రాక్స్ అనేవి వచ్చేస్తాయి 100 రూపీస్ షిప్పింగ్లో. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్రాక్ అండి, ఎంత బాగుందో. అన్నీ కూడా మ్యాక్సిమం జార్జెట్సే. సో అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా మీకు వీడియోలో చాలా క్లియర్ అండ్ క్లారిటీగా పడుతున్నాయండి. ఇలాంటి ప్రైసెస్లో మీకు ఫ్రాక్స్ కావాలి, ఇంకెక్కడా దొరకని ప్రైసెస్లో కావాలి అంటే ఖచ్చితంగా సంధ్యాస్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సారీ ఐరాస్ బొటిక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి మరొక ఛానల్ ఉంది, అది సంధ్యాస్ ఫ్యాషన్స్. సో ఇది చూసారా, మంచి ఎల్లో కలర్. ఎవరికైనా హల్దీస్కి కావాలంటే ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చండి. లాంగ్ ఫ్రాక్ 700 రూపీస్లో అనమాట. ఎంత బాగుందో అసలు. ఇదైతే ప్యూర్ వైట్ కలర్ పైన యాష్ కలర్ వచ్చింది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ మీరు ఫ్లేర్ చూడొచ్చండి. మేబీ ఈ కాస్ట్లో మీకు బయట కూడా దొరకవచ్చు, బట్ ఇంత ఫ్లేర్ అయితే 100% ఉండదండి. 100% ఇంత ఫ్లేర్ ఉండదు. అండ్ ఆల్సో మన దగ్గర సింగిల్ ఫ్రాక్స్ మాత్రమే ఉన్నాయి. అండ్ సైజెస్ విషయానికి వస్తే ready size XL ready size చేసామండి. ఇన్నర్ మార్జిన్ అవైలబుల్ ఉంటుంది. XXL, XXXL వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. ఇన్నర్ మార్జిన్ అయితే అవైలబుల్ ఉంటుంది. Okay, L, M, XL, XXL, maximum XXXL వాళ్ళు కూడా తీసేసుకోవచ్చు అండి. సూపర్ డూపర్ ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేసి మనకి green and yellow, light yellow colour combination అనమాట. సో ఇన్నర్ మనం సాటిన్ లైనింగ్ అయితే వేసామండి. ఫుల్లీ మనకి సాటిన్ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లూ పైన వచ్చేసి మనకి రెడ్ అండ్ ఆరెంజ్ ఫ్లవర్ అయితే వస్తుంది. సో ఇవన్నీ కూడా adult size frocks, not kids అండి. ఓకే, పిల్లలు కాస్త పెద్దగా ఉన్నారు, I mean 10 years పిల్లలు కూడా ఇప్పుడు హైట్ ఉంటున్నారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా మీరు ఇలాంటి ఫ్రాక్స్ అనేవి తీసుకోవచ్చు అండి. ఓకే, ఈవెన్ మీరే ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా ఈ ప్రైసెస్లో రావు కాబట్టి హ్యాపీగా మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. If any doubts ఉంటే ఒక సింగిల్ ఫ్రాక్ తీసుకోండి, స్టిచ్చింగ్ అది చెక్ చేసుకొని బాగుంది అంటే గో ఫర్ నెక్స్ట్ అనమాట. And we are planning for more అండి, ట్రై చేస్తున్నాము. మన దగ్గరే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ And machine embroidery like that అన్నీ కూడా కస్టమైజేషన్ ఇవ్వాలి. మీ అందరికీ కూడా customizations at very very budget friendly and reasonable ప్రైసెస్లో ఇవ్వాలనే ఉద్దేశం నాకు కూడా ఉంది. I'm also searching అండి. మీ అందరికీ తెలుసు నాకు చిన్న బాబు ఉన్నాడు. సో వాడితో ఇన్ని కష్టం, బట్ I'm trying అండి. I'm trying my level best. ఇంకా ఫ్యూ మంత్స్లో అండి, ఫ్యూ మంత్స్లో ఇంకా మోర్. మన దగ్గర స్టార్టింగ్ జస్ట్ జ్యువెలరీ మాత్రమే ఉండేదండి. అండ్ ఇప్పుడు సారీస్, కట్ శారీస్తో స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత full saris, misprint saris and మనం మీరు తెలుసో లేదో పట్టు శారీస్ కూడా మనం సేల్ చేసామన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి frocks and lehengas collection start చేసాం. అండ్ మన దగ్గర స్పెషల్ ఏంటి అంటే బ్లౌజెస్ కలెక్షన్ అండి. సూపర్బ్గా ఉంటాయి. అది కూడా ఒక వీడియో అనేది చేస్తాను womens day సందర్భంగా. సో అది కూడా మంచి వీడియో అనేది చేస్తానండి. ఇవాళ కాకపోయినా రేపు రిలీజ్ చేస్తానండి వీడియో వచ్చేసి. ఓకే, అండ్ మీకు రిప్లైస్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. మా స్టాఫ్ రిప్లైస్ ఇస్తారండి. మీకు ఎనీ ఇష్యూస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగొచ్చు. ఓకే, ఇంత బ్యూటిఫుల్ ఫ్రాక్స్ మనకి 699లో వస్తున్నాయి అన్నమాట. ఓకే, మీలో ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకోలేదండి ఇంకా? ఇంత మంచి కలెక్షన్ చూసాక కూడా ఒక్కసారి లైక్ బటన్ చేసేసేయండి. ఈరోజు womens day అండి, లైక్ చేయాలి. లైక్ చేస్తేనే కదా నన్ను సపోర్ట్ చేస్తున్నట్టు. సో ఒక్క లైక్ అయితే ప్లేస్ చేసేయండి. అండ్ ఆల్సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe. And ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ని ఎవరు కూడా మిస్ కావద్దండి. మేబీ వాయిస్ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, because నేను వాయిస్ ఓవర్ ఇచ్చానమాట ఈ వీడియోకి వచ్చేసి. వీడియో చేస్తున్నప్పుడు నేను వాయిస్ ఇవ్వలేదు because of little disturbance అండి. కాస్త బయట డిస్టర్బెన్సెస్ వల్ల వాయిస్ ఇవ్వకుండా తర్వాత వాయిస్ ఇచ్చున్నాను నేను. సో మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎంత బాగుందో అసలు ఇది. ఇది వచ్చేసి మనకి మెజంతా పింక్ అండి, మెజంతా పింక్ కలర్ అనమాట. ఇది మనకి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము. అండ్ ఫ్లేర్ కూడా మనకి 4 మీటర్ ఫ్లేర్ వస్తుందండి. And this is in green colour, సూపర్బ్గా ఉంది గ్రీన్ కలర్లో. ఓకే, మీకు ఫ్రంట్ బ్యాక్ అన్ని విధాలుగా కూడా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఎనీ డౌట్ ఉన్నా కూడా అడగండి, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్రతి దానికి కూడా మ్యాక్సిమం పాట్ నెక్కి ప్రిఫర్ చేస్తాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, సూపర్బ్గా ఉంటుంది. So this is in yellow colour. And ఇది చూసారు కదండి, స్కై బ్లూ కలర్, వైట్ పైన sky blue colour combination. And next one వచ్చేసి మనకి వైట్ బేస్ పైననే Peach colour and yellow colour కాంబినేషన్లో వచ్చిందనమాట. ఎంత బాగుందో అండి ఫ్యాబ్రిక్. ఇది చూసారంటే ఇంకా ఫ్లోరల్లో ఇంకెవరు వదలరు. బట్ మన దగ్గర వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ కాబట్టి రెస్పాన్స్ ఎలా ఉంటుందో తెలీదు. అండ్ ఆల్సో మనం ఆఫర్ పెడతామని కూడా అనుకోలేదు కాబట్టి మనం సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే మేక్ చేయించామండి. సో మీకు ఒకవేళ రాకపోయినా ఫీల్ అవ్వద్దు, ఇలాంటి ఆఫర్స్ ఎన్నెన్నో చేద్దాము. బట్ ఇవాల్టి వరకు అయితే మాత్రం ఇవే కలెక్షన్స్ అండి. అండ్ ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ని చూస్తూ ఖచ్చితంగా ఏం సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు అనిపించవచ్చు, కానీ మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూసి కొన్ని స్క్రీన్ షాట్స్ తీసుకొని ఏది బాగుందో అది తీసేసుకోండి. ఎంత బాగున్నాయో కదండి. అండ్ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలండి. ఇవాళ womens day that మనం కొత్తగా ఫ్రాక్స్ తెచ్చున్నాము, ఈ ప్రైసెస్లో ఇస్తున్నాము, ఇంత మంచి ప్రైసెస్లో ఇస్తున్నాం కదా, మీ రెస్పాన్స్ అండ్ మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఈ ప్రైసెస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కూడా కామెంట్స్లో ఖచ్చితంగా తెలపండి. మీకు ఫ్యాబ్రిక్ ఎలాంటిది కావాలి, నెక్స్ట్ ఎలాంటి డిజైన్స్ కావాలి, మోడల్స్ కావాలి అని అలాంటివన్నీ కూడా నాకు ప్లీజ్ అండి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాంటివి మేక్ చేయడానికి ట్రై చేద్దాం కొత్త కొత్తగా. అండ్ ఇవన్నీ కూడా మనకి సూపర్ కలెక్షన్స్ అండి. 100% చెప్తున్నాను, ఈ ప్రైస్లో you won't get anywhere అనమాట. ఎక్కడైనా కూడా మీకు ఈ ప్రైజెస్లో అయితే 100% రావు. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ ఫ్రాక్ అండి. సో దీనికి వచ్చేసి మనం ఎల్బో హ్యాండ్సే ఇచ్చున్నాము. ఇదైతే రెడ్ బేస్ పైన ఎల్లో కలర్, మంచి ట్రెడిషనల్ కలర్లోనే వచ్చింది. ఇది కూడా ఎంత బాగున్నాయండి. ఒక్కొక్క ఫ్రాక్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఇది కూడా మనకి పాట్ నెక్లోనే, I mean back వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. బ్యాక్ ఫ్రంట్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. సో ఇది కూడా మంచి క్రీమీ కలర్లో ఎంత బాగుందో అండి. రఫుల్ హ్యాండ్స్లో అయితే వచ్చిందనమాట. ఓకే, సో ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా మోర్ వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తానండి. సో కావాలి అనుకునే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. నేను ఏదైతే నెంబర్ మెన్షన్ చేస్తున్నానో ఆ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. పాత నెంబర్కి అయితే మెసేజ్ చేయొద్దండి. సో పాత నెంబర్కి మెసేజ్ చేయొద్దు, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఓకేనా? పాత నెంబర్కి మెసేజ్ చేసినా మీకు రిప్లై అనేది రాదండి. ఎంత బాగుంది ఇది గ్రీన్ కలర్ ఫ్రాక్. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ పైన వచ్చిందనమాట, ఫ్లోరల్. సూపర్బ్గా ఉంది కదండి.
చాలా బాగుంటుంది, ఫ్లోరల్లో వస్తుంది అనమాట. ఇంకా మోర్ కలెక్షన్ మేక్ అవుతూనే ఉంటాయండి. అండ్ మన ఓన్ మేకింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము అతి త్వరలో. బట్ ఇంకా కూడా మనకేంటి అంటే సర్టైన్ ప్లేస్ అనేది కావాలి కాబట్టి we are searching for that అండి. మంచి కలెక్షన్ ఖచ్చితంగా మంచి రీజనబుల్ ప్రైసెస్లో అందరికీ అందుబాటు ధరల్లో ఇచ్చేలాగానే ఉంటుందండి. ఈ కలెక్షన్ ఎవరు మిస్ అవ్వరు అని అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ అండి, వన్స్ అవైలబిలిటీ అడిగితే వెంటనే పేమెంట్ చేయడానికి ట్రై చేయండి. హోల్డ్లో పెట్టడం అయితే జరగదు. So first come first serve అండి. ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నప్పుడు హోల్డ్లో పెట్టించుకోవద్దు. సో హోల్డ్లో అయితే పెట్టలేమన్నమాట. సో ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా పేమెంట్ చేస్తేనే బుకింగ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అండ్ ఇవి వచ్చేసి ఏ సారీస్తో కూడా మర్జప్ చేయొద్దండి, because నా వాయిస్ అయితే కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంది. సో ఈ వీడియో వరకు కొంచెం ఏమీ అనుకోవద్దండి, because voice over ఇవ్వడం వల్ల కరెక్ట్గా వాయిస్ అనేది పడట్లేదు. So it's okay, no problem. మనకి వాయిస్తో పనేముందండి, మీకు కలెక్షన్ నచ్చితే చాలు. సో కలెక్షన్ అయితే మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ అండ్ కామెంట్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంత మంచి కలెక్షన్ చూసాక కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోరా? ఖచ్చితంగా చేసుకుంటారు, I know that. And మీ అమూల్యమైన కామెంట్స్ కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ అందరికీ కూడా once again happy womens day అండి. Thank you so much for watching my videos. Keep shopping అండి. సో ఎలా ఉంది కలెక్షన్? Thank you, bye.